నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభ రాశి వారికి ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించబోతోంది. అపార ధనవంతులు కాబోతూ ఉన్నారు. అలాగే ఈ వృషభ రాశి జాతకం అనేది ఏ విధంగా మారబోతోంది, ప్రతి విషయాన్ని కూడా మనం చాలా వివరంగా ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాము. కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నాము అనే పూర్తి విషయాలన్నీ కూడా చాలా వివరంగా అర్థం అవుతాయి. ఇక అలాగే జై భవానీ అని కామెంట్ చెయ్యండి. వివరాల్లోకి వస్తే మీకు ముఖ్యంగా అనుకూలమైన పనులు ఉంటే మీ చుట్టూ ఉండే వాళ్ళ వల్లనే ఫెయిల్ అవుతాయి. ఇలా ఎందుకు అంటే నా వాళ్ళు మా వాళ్ళు అనుకునే వారే మీకు హాని చేసే ప్రయత్నం ఎక్కువగా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలి అంటే మీరు ఎదుర్కొనే దుఃఖానికి బాధకు కారకులు వాళ్ళే అవుతున్నారు. అయితే మీకు ఇక మీద నుంచి మంచి అనేది చాలా జరగబోతూ ఉంది. మరో 3 రోజుల్లో చాలా మంచి గుడ్ న్యూస్లు మీరు అయితే వినబోతున్నారు. ఇప్పటి వరకు మీరు ఏదైతే బాధలు కష్టాలు పడ్డారో అవి ఇక మీదట తొలగిపోతాయి. వాటికి మీరైతే చెక్ పెట్టేస్తారు. అయితే ఇక్కడ మీరు ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఎటువంటి మాటలు మీతో అన్నా లేదా ఏ విషయంలో అయినా మీతో మాట్లాడినా మీరు అయితే అస్సలు తొందర పడకూడదు. ఇలా ఎందుకు అంటే ఇప్పుడు మీకు ఉన్న గ్రహాల ప్రభావం వలన మీరు అయితే చాలా తొందరగా మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళ విషయాలలో తల దూర్చేస్తారు. అయితే ఇక్కడ ఏంటంటే మీరు చేసే పనులను కూడా పక్కన పెట్టేసి మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ విషయంలో చేరి మీరు వాళ్లకు వాళ్ళ పనులలో సహాయం అనేది చేసేస్తారు. అయితే మీరు ఇలా చేయడం వలన చాలా ఎక్కువ ఎదురు దెబ్బ తింటారు. ఇక మీకు ప్రేమ, చదువు, అలాగే పీస్ ఆఫ్ మైండ్ ఇటువంటివి ప్రతి ఒక్కటి కూడా మీకు చాలా మంచిగా ఉండబోతున్నాయి. అయితే ఇలా మీరు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కానీ లేదా మీరు ఏదైనా గుంపులో ఉన్నప్పుడు కానీ వారు ఏదైనా టాపిక్ మాట్లాడుతున్నప్పుడు మీరు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలా మీ ప్రతి ప్రశ్నకు కూడా పూర్తి క్లియర్గా సమాధానం అనేది ఈ వీడియోలో దొరుకుతుంది. అయితే మీరు ఇక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాలి. ఇక ఈ రాశి వ్యక్తులకి రేపటి నుండి కూడా మీ జీవితంలో మంచి విజయాలను అయితే సాధిస్తారు. మీరు కోరుకున్న ధనాన్ని పొందబోతూ ఉన్నారు. అలాగే ఆ సొమ్మును మీరు పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. మీరు మీ అంకిత భావంతో డబ్బు సంపాదించడంలో నిమగ్నం అవుతారు. మీ ఆర్థిక స్థితిని ఇప్పుడు బాగా బలోపేతం చేస్తారు. అయితే ఇందుకు మీ లైఫ్ పార్ట్నర్ యొక్క సోదరుల మద్దతుని కూడా పొందుతారు.
రాహువు కేతువుల సంచారం వలన మీరు ఈ సమయంలో నూతన ఆదాయ వనరులను కూడా పొందబోతూ ఉన్నారు. ఇక ఈ వృషభ రాశి వాళ్లకు గ్రహాల అనుకూల కూటమి వలన మీరు నూతన ఆదాయ వనరులను కూడా పొందబోతూ ఉన్నారు. ఇప్పుడు మీకు సమయం అనేది చాలా అనుకూలంగా మారబోతోంది. చేస్తున్న పనులనేవి కూడా నిర్విఘ్నంగా పూర్తవుతాయి. అందులో మీకు చక్కటి రిజల్ట్ అనేది పొందుతారు. ఇక కుజుడు, శుక్రుడు, గురువు అనుగ్రహం వలన మీ మీ రంగాలలో ఉన్న వాళ్ళకి కొత్త అవకాశాలు కూడా వస్తాయి. వాటిని మీరు వినియోగించుకుని చక్కటి వృద్ధిని మీరు అయితే సాధిస్తారు. మీ యొక్క సామాజిక సంబంధాలు వర్ధిల్లుతాయి. ఇలా ఎందుకు అంటే మీకు అంటే కుజుడు మీ సహజమైన ఆకర్షణ అలాగే రాజనీతిక సామర్థ్యాలను పెంచుతాడు. అలాగే శుక్రుడు ఐశ్వర్యాన్ని ప్రసాదించి కష్టాలను దూరం చేయబోతున్నాడు. మీ కుటుంబ సభ్యులు అలాగే స్నేహితులు మీ సమతుల్య మరియు పరిస్థితులపైన న్యాయమైన విధానాన్ని వారు ఆకర్షితులు అవుతారు. ఇక మీ మాటలలో ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ అనేది ఉండటం వలన ప్రియమైన వారితో ఏమైనా విభేదాలు ఉంటే గాని లేదా అపార్థాలను గాని మీరు ఈ సమయంలో పరిష్కరించుకునే అవకాశం చాలా ఎక్కువగా కనబడుతోంది. ఇక ఈ వృషభ రాశి వాళ్ళకి బుధుడు అనుకూలమైన స్థానంలో ఉన్నాడు. ఈ కారణంగా వృత్తిపరమైన జీవితంలో మీకు నూతన అవకాశాలు అనేవి ఆశాజనకంగా కనిపిస్తూ ఉన్నాయి. మీకు సమాచార నైపుణ్యాలు అనేవి బాగా హైలైట్ చేయబడతాయి. దీని వలన మీరు ఈ సమయంలో ఇంటర్వ్యూలో మీ ప్రజెంటేషన్ చాలా ద్వితీయంగా ఉంటుంది. ఇక ఉద్యోగంలో మీ పై అధికారులు అలాగే సహ ఉద్యోగులు మీ విలువైన సహకారాన్ని ఇప్పుడు గుర్తిస్తారు. దీని వలన మీకు గుర్తింపు లేదా కొత్త బాధ్యతలు అనేవి మీకు లభించే అవకాశం కనబడుతోంది. ఆర్థికంగా మీకు మీ సంపద రంగంపై గురువు యొక్క దృష్టి అనేది అనుకూలంగా ఉంది. తద్వారా మీరు లాభాలు పొందుతారు. అదేవిధంగా మీకు చక్కటి ఆర్థిక మార్గాలు రాబోయే అవకాశాలు ఉన్నాయి. మీ పెట్టుబడులు ఇప్పుడు బాగా పనిచేస్తాయి. ఆర్థిక పురోగతి అనేది మీరు ఈ సమయంలో పొందుతారు. డబ్బు విషయాలకు సంబంధించి మీరు మీ ఆలోచనలను మాత్రమే నమ్మండి. బయట వ్యక్తులని ఈ సమయంలో అస్సలు నమ్మవద్దు. ఎందుకు అంటే మిమ్మల్ని మోసం చేసే వ్యక్తులు మీ చుట్టూ ఉన్నారు. కాబట్టి వారు చెప్పేది వింటే మీరు నష్టపోవడం ఖాయం. కాబట్టి మీకు మీ మనస్సులో ఏ ఆలోచన వస్తుందో దానిని మాత్రమే మీరు ఆచరించడం మీకే మంచిది. ఆరోగ్యపరంగా చూస్తే మీకు ఇప్పుడు మీ మానసిక స్పష్టత పెరుగుతుంది. సవాలుతో కూడిన పరిస్థితుల్లో కూడా మీరు భావోద్వేగ సమతుల్యతను నిర్వహించడంలో మీకు సహాయపడుతుంది.
ఇక ప్రేమను కోరుకునే వారికి ఇప్పుడు శుక్రుడు మీ సహజమైన ఆకర్షణను పెంచబోతూ ఉన్నాడు. మీకు మెరుగైన అవకాశాలు వస్తాయి. ఒంటరిగా ఉన్న వాళ్లకు ఇప్పుడు మీకు అనుకూలంగా ఉండే వ్యక్తులను అయితే మీరు కలవబోతూ ఉన్నారు. ఇక రిలేషన్షిప్లో కూడా ఉన్న వాళ్లకు తమ భాగస్వాములతో లోతైన భావోద్వేగ అనుబంధం మరియు అవగాహనను కలిగి ఉంటారు. ఇక ఎవరైతే ప్రేమ వివాహం చేసుకోవాలి అని అనుకుంటున్నారో వారికి ఇప్పుడు సమయం అనేది అనుకూలంగా మారబోతోంది. దానికి తోడు డబ్బుకు సంబంధించి ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు, ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు పూర్తిగా తొలగిపోతాయి. కొత్త అవకాశాలు కూడా ఇప్పుడు మీకు వస్తాయి. మీకు వచ్చేటటువంటి కొత్త అవకాశాలను మీరు వదిలిపెట్టకుండా పూర్తిగా వినియోగించుకోవాలి. వాటిని చాలా జాగ్రత్తగా మీరు కాపాడుకోవాలి. ఇక మీరు డబ్బులని విచ్చలవిడిగా ఖర్చులు చేయకూడదు. డబ్బు ఉంది కదా అని అతిగా ఖర్చులు చేస్తే తర్వాత మీరు డబ్బు లేదు అని బాధపడతారు. అలా అస్సలు మీరు ఎప్పటికీ చెయ్యనే చేయకూడదు. ఇక ప్రతి ఒక్క మనిషి వద్దకు డబ్బు అనేది వస్తుంది. కానీ డబ్బు అనేది వారికి నిలకడగా ఉండదు. దానికి అసలు కారణం ఏమిటంటే లక్ష్మీదేవి చంచల స్వభావం అనేదే కలిగి ఉంటుంది కదా. అయితే లక్ష్మీదేవికి నచ్చిన చోటనే స్థిరపడి ఉంటుంది. మనిషి మనిషి పరంగా అతని గుణగణాలు అలాగే అలవాట్లు అనేవి చాలా మంచిగా ఉంటేనే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటుంది. అలా కాకుండా డబ్బు పరంగా నిర్లక్ష్యంగా ఉంటే గనుక డబ్బులను ఎలా పడితే అలా ఖర్చులు చేసేస్తే వారి దగ్గర లక్ష్మీదేవి నిలకడగా అస్సలు ఉండదు. కాబట్టి డబ్బులని చాలా జాగ్రత్తగా ఖర్చు అనేది చేయాలి. వీలైనంత పొదుపు చేసుకోవాలి. వ్యర్థమైన ఖర్చుల జోలికి మీరు వెళ్ళకూడదు. ఇష్టం వచ్చినట్టుగా ఖర్చు అస్సలు చేయవద్దు. విద్యార్థులకి ఇప్పుడు కొత్తగా అవకాశాలు అనేవి చాలా మంచిగా రాబోతున్నాయి. ఎవరైతే హయ్యర్ స్టడీస్ చేయాలనుకుంటున్నారో వారికి మంచి అవకాశాలు అనేవి వస్తాయి. ఇక ఎలా అయితే వారు చదువుల్లో కష్టపడతారో దానికి తగ్గట్టుగా ఫలితం అనేది దొరుకుతుంది. ఇక ఇప్పటి వరకు మీరు ఏ కారణం లేకుండా మనశ్శాంతి కోల్పోయే పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, ఏ కారణం లేకుండా సమస్యల్లో పడ్డారో ఇక మీదట అదంతా కూడా పోతుంది. మీరు ఎలా అయితే ఉండాలి అని కోరుకున్నారో అలాగే మీరు అయితే ఇప్పుడు ఉండబోతున్నారు. మీరు కోరిన విధంగానే మీ లైఫ్ అనేది చేంజ్ అవ్వబోతోంది. ఈ మాట చెప్పడంలో ఎటువంటి డౌట్ లేనే లేదు. ఇక నుంచి మీకు ప్రతి ఒక్కటి కూడా చాలా మంచిగా జరగబోతోంది. కాబట్టి ఇప్పుడు మీకు పీస్ ఆఫ్ మైండ్ అనేది చాలా బాగా ఉండబోతూ ఉంది. మీకు ఎలాంటి బాధలు అనేవి కూడా ఈ విధంగా కూడా ఉండనే ఉండవు. చాలా రిలాక్స్డ్గా, కూల్గా బాగా ప్రతి ఒక్క పనిని కూడా చేసుకుంటారు.
ఇక ఈ రాశి వారికి పూర్తిగా దేవుడిపైనే భారం వేసి పనులు చేయండి. ఆ దేవుడిని నమ్మిన వాళ్ళను ఎప్పుడు కూడా ఆయన వదిలిపెట్టడు. దేవుడు మంచి అనేది చేస్తాడు. కాబట్టి దేవుడి మీద నమ్మకం ఉంటేనే ఎటువంటి సమస్యలు రావు. నమ్మకం అనేది మీరు అస్సలు వదలకండి. ఇంట్లో ఆడవారు ఎవరైతే ఉన్నారో వారికి చాలా మంచి అవకాశాలే వస్తాయి. ఇక అలాగే మీరు వారి పేరు మీద తీసుకునే ఏ పని అయినా సరే బాగా కలిసి వస్తుంది. వ్యాపారం చేసే వారికి మంచి లాభాలు వస్తాయి. ఇక పెళ్లి సంబంధాలు చూసేవారికి చాలా మంచి సంబంధాలే కుదరబోతూ ఉన్నాయి. ఇక ట్రావెలింగ్ చేయాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వారికి చాలా మంచి ఫెసిలిటీస్ అనేవి ఉండబోతున్నాయి. దీంతో పాటు ఈ సమయంలో మీరు మీ హెల్త్ గురించి కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక అలాగే మీరు ఈ సమయంలో అనవసరమైన వస్తువులను కొనటం మానేయాలి. డబ్బులను ఆదా చేసుకునే ప్రయత్నం చేయండి. వృషభ రాశి వారికి ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించబోతోంది. అపార ధనవంతులు కాబోతున్నారు. అయితే ఈ వృషభ రాశి వారు మీ జీవితంలో ఇదివరకు కావచ్చు, ఇప్పుడే కావచ్చు, అనేక రకాల ఆర్థిక సమస్యలతో మీరు సతమతమవుతూ సమస్యలకు పరిష్కారం అనేది దొరకక, డబ్బు అనేది ఎక్కడి నుండి రాక మీరు గనక ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే ఈ సమయంలో మీకు ఆ దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు. అయితే మీరు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మీ జీవితానికి ఎటువంటి లోటు ఉండదు. అయితే మరో 3 రోజుల్లో మీ జీవితానికి సంబంధించి చాలా కీలకమైన రోజులుగా ఉండబోతున్నాయి అనే చెప్పుకోవాలి. మీ అదృష్టం అనేది పరీక్షించుకునే రోజు ఉండబోతుందని చెప్పుకోవాలి. అపార ధనవంతులు మీరు అవ్వడం కోసం ఆ భగవంతుడు మీకు ఈ అవకాశం అనేది కల్పించాడు. మీరు ఈ పని ఖచ్చితంగా చేయాలి. ఆర్థికంగా పురోగతి అనేది మీరు సాధిస్తారు. అయితే రావి చెట్టు గురించి ఏ వ్యక్తికి కూడా తెలియకుండా ఉండనే ఉండదు. అయితే మనం ఈ రావి చెట్టును దేవతా వృక్షంగా భావిస్తూ ఉంటాము. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాము. అయితే అలాగే మహాశివుడికి కూడా ఇది చాలా ప్రీతికరమైన చెట్టు. ఈ రావి చెట్టు మహిమ గురించి అనేక పురాణ కథలు కూడా ఉన్నాయి. అయితే ఈ రావి చెట్టు దగ్గర అధిక మొత్తంలో ఖజానా ఉంది అనే చెప్పుకోవాలి. అయితే ఇక్కడ ఏంటంటే మీకు రావి చెట్టు దగ్గర డబ్బుల ముఠా కనిపిస్తుంది అని కాదండి. మీరు చేసేటటువంటి ఒక చిన్న పరిహారం వలన మీరు అపార ధనవంతులు అవుతారు. మీరు మీ ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని తలంటు స్నానం చేసిన తర్వాత ఒక గ్లాసు పాలను సిద్ధం చేసుకోవాలి. అయితే ఇంతకు మీరు ఆ రావి చెట్టు దగ్గర అసలు చేయాల్సిన పని ఏంటి, దానివల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయని చూసినట్లయితే గనుక మీరు మీ ఇల్లంతా కూడా శుభ్రపరచుకుని తలంటు స్నానం చేసిన తర్వాత ఒక గ్లాసు పాలను సిద్ధం చేసుకోవాలి. ఇక ఆ తరువాత మీ ఇంటి దగ్గరలో కావచ్చు, ఆలయంలో కావచ్చు, రావి చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడికి ఆ గ్లాసు పాలు తీసుకుని వెళ్ళి ఆ చెట్టు మొదట్లో పాలు పోసి కళ్ళు మూసుకొని మీ యొక్క సంకల్పం చెప్పుకోండి.
మీ జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు ఉన్నాయో అటువంటివన్నీ కూడా సమస్యలు కూడా పూర్తిగా తీరిపోవాలి. డబ్బు సమస్యలన్నిటి నుండి కూడా విముక్తి కలగాలి. ఇంట్లో అందరికీ కూడా ఆర్థిక సమస్యల బారి నుంచి బయటపడాలి అని మీరు మొక్కుకోండి. ఒక తల్లికి అలాగే తండ్రికి మీరు ఏ విధంగానైతే మీ కష్టాలను చెప్పుకుంటారో ఆ విధంగా మీరు అయితే మీ కష్టాలను రావి చెట్టు దగ్గర మీ మనస్సులో చెప్పుకోండి. మీ కష్టాలు తీర్చమని భగవంతుడిని వేడుకుని ఒక మట్టి ప్రమిదలో ఆవినేతితో 2 వత్తులు వేసి దీపం వెలిగించండి. మీరు ఓం నమో నారాయణాయ అని జపిస్తూ 11 ప్రదక్షిణలు చేయండి. అయితే ఇలా చేయడం ద్వారా మీరు అయితే ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం పొందుతారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుతారు. శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహాన్ని మీరైతే పొందుతారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు డబ్బులను సంపాదించడానికి అనేక అవకాశాలు తెరుచుకుంటాయి. అంతకుముందు మీరు అనేక అవకాశాల కోసం ఎదురు చూసే ఉంటారు. అయితే ఇప్పుడు ఈ సమయంలో మీ ముందుకు ఆ అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. ఇదివరకు మీరు ఎటువంటి ఆర్థిక బాధలు పడి ఉంటారో ఇప్పుడు మీకు ఆ బాధల నుండి అయితే బయటపడడానికి అవకాశాలు లభిస్తాయి. వ్యాపారులకు వ్యాపారంలో లాభాలు, ఉద్యోగులకు ప్రమోషన్లు అనేవి ఊహించిన విధంగా వస్తాయి. అలాగే మీకు మీ జీవితంలో ఇదివరకు ఎన్నడూ లేని ఆర్థిక స్థితి అభివృద్ధి అనేది చూస్తారు. ఎందుకంటే రావి చెట్టు అనేది అంత మహిమాన్వితమైనటువంటి వృక్షం. అలాగే మీకు ఉన్న దాంట్లోనే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలితం పొందుతారు. అలాగే ఆర్థికంగా మీ వృత్తికి, ఉద్యోగ వ్యాపారాల్లో కూడా ఇప్పుడు ఉండబోతోంది వృద్ధి అనేది. ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించి సాంబ్రాణి ధూపం ఇంట్లో వేయాలి. చక్కటి ఫలితాలు మీరైతే పొందుతారు. అలాగే శనిదేవుడికి పరిహారం చేయడం మంచిది. దీని కొరకు ప్రతి శనివారం శని స్తోత్ర పారాయణ చేయడం వలన మీకు ఉండే శని దోషాలు పోతాయి. దీంతో పాటు హనుమాన్ చాలీసా పఠించడంతో శనితో వచ్చే సమస్యలు తగ్గిపోతాయి. చూసారు కదా వృషభ రాశి వారి గురించి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.